ఎందుకంటే విజయ డైరీలో ఈరోజు జరుగుతున్న అవకతవకలు అంతా ఇంత కాదు. ఈరోజు మీరు చూసుకుంటే విజయ డైరీలో ఏం జరుగుతుందంటే, మొదటిగా మొన్న ఎలక్షన్స్ పెట్టినాడు. ఆ ఎలక్షన్స్ ఓటర్ లిస్టు మామూలుగా జనరల్ బాడీలో ఎవరైతే ఉండాలో ఆ జనరల్ బాడీ ఓటర్స్ ఓట్ ఎనభై మందో ఎనభై ఆరు మందో, గత ముప్పై సంవత్సరాలుగా ఎనభై ఆరు మంది ఓటర్లు ఉంటే కేవలం వీళ్ళు వచ్చిన తర్వాత ఎనభై ఆరు మందిలో నలభై మందిని తీసేసి వీళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళనే పెడుతున్నారు. అంటే వీళ్ళు ఇష్టానుసారం ఓటర్ లిస్ట్ తొలగిస్తున్నారు, వీళ్ళ ఇష్టానుసారం స్కాములు చేస్తున్నారు. ఎవడు వీళ్ళకి పోటీ ఉండకూడదనే విధంగా ఏ విధంగా చేస్తున్నారు. ఈరోజు ఈరోజు నిన్ననే నాకు సమాచారం వచ్చింది, ఈపీఎఫ్ అని చెప్పి ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ కి ఖచ్చితంగా వీళ్ళు శాలరీలో ఇంత ఫోర్ పర్సెంట్ వీళ్ళకి ఎంతైతే శాలరీలు ఇస్తున్నారో ఫోర్ పర్సెంట్ ఈరోజు ఈపీఎఫ్ వాళ్ళకి కట్టాలి. కానీ అది కట్టకుండా ఈరోజు కార్మికులు పొట్టలు కొడుతున్నారు. అది కట్టకపోతే కార్మికులకు వచ్చే ఎంతో లాభాలు, ఎన్నో అలవెన్స్ ఈరోజు కట్ అయినాయి. దాదాపు మూడు వందల మందికి ఈరోజు వాళ్ళు ఈపీఎఫ్ కట్టక ఈరోజు వాళ్ళ హెల్త్ బెనిఫిట్స్ పోగొట్టుకున్నారు. వాళ్ళకి వాళ్ళ హెల్త్ బెనిఫిట్స్ పోగొట్టుకున్నారు, వాళ్ళకి వచ్చే అలవెన్స్లు పోగొట్టుకున్నారు. చివరికి వాళ్ళ కూతురు, వాళ్ళ పిల్లలు ఎవరైనా మెడికల్ సీట్లు కానీ సివిల్స్ కానీ ప్రిపేర్ అవుతే వాళ్ళకి బెనిఫిట్ ఉంటది, అది పోగొట్టుకున్నారు. ఈరోజు వాళ్ళకి వాళ్ళ ఇంట్లో గర్భస్త్రీలు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా డబ్బులు వచ్చేది, ఈరోజు అది పోగొట్టుకున్నారు. అంటే ఇంకోటి మీరు చూస్తే ఈరోజు మీరు అందరికీ తెలుసో లేదో నేను మీకు మొత్తం ఆధారాలతో సహా ఇస్తా. బటర్ విషయంలో ఈరోజు వీళ్ళు బటరు మామూలుగా కర్నూలు నుంచి లోడ్ అవుతే నంద్యాలలో అన్లోడ్ అవ్వాల, కానీ అక్కడ లోడ్ అయిన బట్టరు వీళ్ళు అక్కడికి రాకముందే తీసుకెళ్లి అమ్మేస్తున్నారు. అంటే ఇది ఇది తెలియక ఒక ఇద్దరు డైరెక్టర్లు పోయినారంట. పోయి మాకు తెలియకుండా ఇంత పెద్ద స్కామ్ జరుగుతుందంటే సరే ఆ స్కామ్ లో మీకు కూడా రెండు పర్సెంట్ ఇస్తానని చెప్పి ఎనిమిది లక్షలు అడ్వాన్స్ తీసుకొని ఆడ నుంచి పోయినారు. వీళ్ళ ఇష్టానుసారము ఈరోజు కార్మికుల్ని లెక్క చేయట్లేదు, రైతుల్ని లెక్క చేయట్లేదు. ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. మళ్ళీ ఈ నా కొడుకులు వచ్చి నీతులు చెప్తారు మాకు, మేము మీరు డిఫాల్టర్స్ వాళ్ళు డిఫాల్టర్స్ అని. మీ చిట్టా మొత్తం పైన ఉంది, ఖచ్చితంగా మీ చిట్టా ఓపెన్ కూడా అయింది. మీరు చెప్పి నేను చెప్తానే వచ్చా, మీరు చేసే ప్రతి అవినీతి కార్యక్రమం బయటికి తీస్తాం, మీ చిట్టా బయట పడింది. ఏ ఏ ఒక్కరిని కూడా బోర్డులో కానీ ఎండి కానీ ఎవరైతే తప్పు చేశాడో ఖచ్చితంగా కోర్టు మెట్లు ఎక్కిస్తాను. మీరు చేసిన తప్పుకి జవాబుదారి మీరు పెట్టేంత వరకు కూడా నేను ఊరుకోనని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి ఇదేదో మేమేదో చైర్మన్ అవ్వాలా మాకు సొంత కోసం చేస్తామనేది కాదు. ఇప్పటికీ పదిసార్లు చెప్పా, ఇది అంతా చేస్తుంది రైతులు కార్మికుల కోసం. ఖచ్చితంగా వాళ్ళందరూ సంతోషంగా ఉండే రోజులు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే తొందరలో వస్తది. ప్రతి ఒక్క రైతుకి కార్మికుడికి కూడా న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము తీసుకుంటామని చెప్పి కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను.
మొన్న చైర్మన్గా.
ఇష్టానుసారం అసలు ఎస్వి జగన్మోహన్ రెడ్డికి చైర్మన్ గానే అనర్హుడు. మాచినేనిపల్లెలో నామినేషన్ లేదని ఈ రోజు జగ మొత్తం ప్రపంచం అంతా తెలుసు. కాకపోతే ఏం చేస్తారు, మేము నామినేషన్ వేస్తామని చెప్పి చూపిస్తాడు. సరే, దాని తర్వాత డైరెక్టర్ ఎలక్షన్స్ వీళ్ళు మీ అందరికి ఇందాకే చెప్పా, ఓటర్ లిస్టులు ఏ విధంగా తొలగించి వీళ్ళు ఇచ్చేస్తే ఆటోమేటిక్ గా ఎవరైతే ఓట్లు పోయినా వాళ్ళు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీస్ వాళ్ళు దాంట్లో ఇంటర్వ్యూన్ అయినారు. అది డైరెక్టర్ ఎలక్షన్ జరగల. కోఆప్షన్ అని ఏదో ఒక కొత్త డ్రామాకి తెరదీశారు. కోఆప్షన్ రూల్ ప్రకారంగా కోఆప్షన్ అయిన ఏ ఒక్క సభ్యుడు కూడా చైర్మన్ అవ్వలేడని మ్యాక్స్ సొసైటీ బైలా చెప్తుంది. మళ్ళీ వీళ్ళు ఇష్టానుసారం నేను చెప్తున్నా కాబట్టి వీళ్ళ చిట్టా ఓపెన్ అయింది. వీళ్ళు అతి తొందరలోనే కోర్టు మెట్లు ఎక్కుతారు. వీళ్ళు చేసే తప్పులన్నీ కూడా పైన చాలా స్పష్టంగా తెలియజేశాము. మేం కాదు, రైతులు వెళ్తున్నారు ఈరోజు మంత్రుల దగ్గరికి, కార్మికులు వెళ్తున్నారు మంత్రుల దగ్గరికి. వాళ్ళు వెళ్ళి వాళ్ళు చెప్తుంటే ఈరోజు ప్రభుత్వమే ఆశ్చర్యపోతుంది, ఇంత ఈ రకంగా స్కాములు చేస్తున్నారా అని చెప్పి. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, వీళ్ళు చేసే ప్రతి స్కాము, ప్రతి తప్పుడు పని కూడా బయటికి త్వరలోనే తీసుకొని వస్తాను. ఆల్రెడీ చిట్టా బయటపడింది, ఇంకా ఎక్కువ రోజులు కూడా పట్టదని చెప్పి కూడా తెలియజేస్తాను. ఇది రెండు వేల పదిహేడులోనే మూసుకోపోయిన విషయం ఈరోజు అందరికీ తెలుసు. నేను ఒకవేళ వీళ్ళు చెప్పి వీళ్ళు చెప్తున్నట్టే నేను లోన్ తీసుకోని ఉంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరు ప్రభుత్వం? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈ ఎస్వి జగన్మోహన్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడు? వాడు వైసీపీలోనే ఉన్నాడు. మరి నేను నిజంగా లోన్ కనుక తీసుకోనంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నన్ను ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఎందుకు ఎప్పుడైతే ప్రభుత్వం మారి డైరీ బిల్లు దింపుతారనే దాంట్లో కొత్త కొత్త రక ఆరోపణలు తీసుకొని వచ్చి రిజెక్ట్ చేశారు? ఎందుకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నన్ను ఎందుకు సస్పెండ్ చేయలేదు వచ్చి చెప్పమని చెప్పు. నిజంగా అక్కడ నా పేరు కనుక లోన్ లో ఉండింటే ఎందుకు ముందరికి వచ్చి చెప్పలేదు? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వీళ్ళ గవర్నమెంటే కదా. ఈయన వీళ్ళ వైఫ్ కౌన్సిలర్ గా కంటెస్ట్ చేసింది, ఈయన వైసీపీ తరఫున ప్రచారం చేశాడు, ఇవన్నీ ఉన్నాయి, ఎందుకు చేయలేదు?
రెండు వేల ఇరవై నాలుగులో మీరు సస్పెండ్ అయినారని చెప్పేసి అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో
కాలేదు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్ వరకు చెప్పేదండి. రెండు వేల ఎలక్షన్స్ ఎప్పుడైపోయినాయి? రెండు వేల ఇరవై నాలుగు మేకి రిజల్ట్స్ వచ్చినాయి, కరెక్టా? రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్ వరకు నేనే చక్రవర్తలపల్లి నుంచి ప్రెసిడెంట్. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై, సరే పోనీ మీరు అనుకున్నట్టు ఇరవై నాలుగే చేశాడు. ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదు?
ఎంక్వైరీ జరుగుతుందని చెప్పేసి
ఐదు సంవత్సరాల నాకు ఒక వన్ మంత్ టైం, నేను డైరీలోకి వెళ్ళి ఏమేమి ఉన్నాయో మొత్తం షీటల్ ఫైల్తో సహా నీకు పెడతా.
ఫైవ్ ఇయర్స్.
ఐదు సంవత్సరాలు టైం పడుతుందా నేను లోన్ తీసుకున్నానని ఎంక్వైరీ చేయడానికి?
ఫర్దర్.
ఇప్పుడు ఏమవుతుంది అన్న?
ఆ బోర్డు మీటింగ్ కూడా పోయినాం రెండు వేల ఇరవై నాలుగులో. మీటే మీరందరు కూడా ఉన్నారు కదా. ఏ అడిగారు. ఖచ్చితంగా మేము న్యాయపరమైన పోరాటమే చేస్తున్నాము. గవర్నమెంట్ కూడా చెప్పాము, అచ్చెన్నాయుడు గారితో కూర్చున్నాము, సీఎం గారితో కూర్చున్నాము, లోకేష్ తో కూర్చున్నాము. ఫైనాన్స్ మినిస్టర్ గారు దీన్ని ఫస్ట్ నుంచి ఫాలో అప్ చేస్తున్నారు, కేశవ్ గారు. వారు కూడా ఇనిషియేటివ్ తీసుకొని మొత్తం ఎంక్వైరీలు ఏమేమి జరిగాయి, ఒక ఎంక్వైరీ జరిగింది. ఏ విధంగా అయితే వీళ్ళు ల్యాండ్లు కొట్టేస్తున్నారో, గవర్నమెంట్ ల్యాండ్ కానీ ఇది కానీ మొత్తం చిట్టా అంతా ఇప్పుడు ఫైల్ రెడీ అయింది. ఖచ్చితంగా దీన్ని ఫర్దర్ ఎంక్వైరీకి పంపించి దీన్ని వీళ్ళదంతా బయటికి తీసి వీళ్ళని న్యాయపరంగానే ఎదుర్కొంటామని చెప్పి కూడా తెలియజేస్తాం.
ఎండి గారు బహిరంగంగానే మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాల పదవీ కాలం ఉంటే మొన్న ఎందుకు నేను మంచి మాచినేపల్లిలో నామినేషన్ వేయాల్సి వచ్చింది? ఎందుకు డైరెక్టర్ గా మళ్ళీ ఆయన పోటీ చేయాలనుకుంటున్నాడు? వీళ్ళు నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు. మ్యాక్స్ సొసైటీ మాకు తెలియదు అనుకుంటున్నాడు. వీళ్ళకి మ్యాక్స్ సొసైటీ అంటే ఏంటో తెలిసే లోపే మాకు మ్యాక్స్ సొసైటీ అవగాహన అంత ఉంది. ఇరవై ఐదు సంవత్సరాలు మా కుటుంబం దీంట్లో పాలించినప్పుడు ఏ ఒక్క కాంట్రవర్సీ లేదు, ఏ ఒక్క రాజకీయమైన విషయం కూడా లోపలికి రాలేదు. రాజకీయాలు బయట, డైరీ డైరీ ఈ క్లారిటీ ఉండింది కాబట్టి భూమా కుటుంబం ఎప్పుడైతే విజయ డైరీ నడిపిస్తుందో ఏ ఒక్క ప్రాబ్లం లేదు. ఇంత కాంట్రవర్సీ ఉండిందా? ఇన్ని స్కామ్లు ఎప్పుడైనా జరిగిందా? ఈరోజు ఆయన ఫేక్ టర్న్ ఓవర్లు, ఫేక్ జిఎస్టీలు చూపించి లోన్లు లేపాలనుకుంటున్నాడు. ఏ రోజు ఎస్వి ఏ రోజు అయితే వీడు ఎస్వి జగన్ ఎప్పుడైతే ప్రెసిడెంట్ అయినాడో రూపాయి అప్పు లేకుండా ఇచ్చాం. ఈరోజు కొన్ని వందల కోట్ల అప్పులు ఉన్నాయి. ఎక్కడ పోయినాయి ఆ డబ్బులు? ఇట్లా ఈ బటర్లలో చేసే స్కాముల్లాగా వాళ్ళ జోబుల్లోకి తీసుకుంటున్నారు. ఖచ్చితంగా వీళ్ళు చిట్టాలన్నా బయటపడే రోజులు తొందరలోనే ఉన్నాయి. అప్పులు ఇవన్నీ చూపించి, ప్లస్ ఇప్పుడు ఈపీఎఫ్ వీళ్ళకి ఐదు కోట్లు పెండింగ్ ఉంది. మూడు నుంచి ఐదు కోట్లు డబ్బులు ఇవ్వాల, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి లాక్ వేసుకొని పోతుంది. ఐదు కోట్లు ఎగరగొట్టున్నారు. ఇట్లా డబ్బులు అన్నీ ఎగరగొట్టి అది నాకు ప్రాఫిట్ అని చూపిస్తున్నాడు. మీకు అర్థమవుతుందా? ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన డబ్బులు, రైతులకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా కట్ చేసి అదే నా ప్రాఫిట్ అని చెప్పి చూపిస్తున్నాడు. ఇది మేము చేయలేక, మాకు అవగాహన లేక. మీరు చూసుకుంటే ఇరవై ఐదు సంవత్సరాలు విజయ డైరీ ఉన్నప్పుడు కా విజయ డైరీ మరి మా కుటుంబ సభ్యులు పాలిస్తున్నప్పుడు ఏ ఒక్క ఎంప్లాయీకి ప్రాబ్లం లేదు, ఏ ఒక్క రైతులకి సమస్య లేదు. ఈరోజు కార్మికులు రోడ్డెక్కి కూర్చున్నారు ధర్నాలకి, స్పందించే నాదుడు లేడు అక్కడ. ఈరోజు రైతులు వెళ్ళి బంగోలు పెడుతున్నారు, ఎవరిని పడితే వాడిని సస్పెండ్ చేస్తున్నారు, సొసైటీలు రద్దు చేస్తున్నారు. మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గవర్నమెంట్లు మారినాయి, పార్టీలు మారినాయి, నాయకులు మారినారు, ఏ ఒక్కసారి కూడా విజయ డైరీకి ఇంత కాంట్రవర్సీ అవ్వలేదు. తేడా జనాలు అక్కడే గమనించవచ్చు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.